హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి లుంబిని పార్క్ వీడియో అండి. చూసారు కదా, టికెట్ వచ్చేసి 20 రూపీస్, చిల్డ్రన్కి అయితే 10 రూపీస్. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 AM నుంచి ఈవినింగ్ నైట్ 9 PM వరకు అండి. సో Sunday కదా, ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట, చాలా రష్ ఉంది. టికెట్ కోసం క్యూలో నుంచోకుండా పక్కన ఒక స్కానర్ ఉంటుందండి. సో వాళ్ళకి స్టిక్ చేసి ఉంటుంది అనమాట. దాన్ని QR code scan చేస్తే మనకి టికెట్ బుక్ అవుతుంది. అలా కూడా బుక్ చేసుకోవచ్చు. లైక్ మెట్రో టికెట్స్ బుక్ చేసుకుంటాం కదా ఫోన్పేతో, సేమ్ ఆ ప్యాటర్న్లో ఉంటుందండి. నెక్స్ట్ ఇంకా లోపలికి అనమాట. ఇది లోపలికి వచ్చిన తర్వాత వ్యూ చూసారా, సైడ్ ఇంతమంది క్యూ ఉన్నారనమాట. అయితే అక్కడ స్కానర్ పెట్టారు, ఎవరైనా వెళ్ళిన వాళ్ళు చేసుకోగలిగితే అలాగా చేసుకోవచ్చు. మోస్ట్లీ చేసుకోవచ్చు అండి, అంటే ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా రాని వాళ్ళు అయితే ఓకే, కానీ మిగిలిన వాళ్ళు అలా ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇటు సైడ్ అంతా మనకి రైడ్స్ ఉన్నాయన్నమాట. ఇటువైపు ఏమో బ్రేక్ డ్యాన్స్, ఇంకా అలాగా కొంచెం పార్క్ లాగా కూర్చోడానికి అవన్నీ ఉన్నాయి. మేమైతే ఫస్ట్ boating సైడ్ వెళ్ళామండి. ఫస్ట్ టైం అనమాట మేము కూడా బోట్ ఎక్కడం ఇక్కడ tank bund దగ్గర. నాకైతే పెద్ద అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, ఏముంది అక్కడి నుంచి కనిపిస్తూ ఉంటుంది కదా అన్నట్లు అనిపిస్తుంది. అండ్ మేము ఎప్పుడు వెళ్ళినా కానీ పీపుల్ ప్లాజా ఉంటుంది కదా, అటు సైడే వెళ్తాము. అండ్ అక్కడైతే కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి కూర్చోడానికి అక్కడ కూర్చొనేసి వస్తాం. లేకపోతే దగ్గరికి వెళ్తే చాలా స్మెల్ వస్తుంది. ఇటు నక్లెస్ రోడ్ వైపు కూడా అంతే కదా. Sunday అయ్యేసరికి చాలామంది ఉన్నారనమాట, ఫుల్ రష్ ఉన్నారు బోట్ దగ్గర కానీ. ఇటు స్పీడ్ బోటు ఇలాగా చాలా టైప్స్ ఉన్నాయి. ఇవేమో నార్మల్ అండ్ డాన్సింగ్ బోటు, ఇది స్పీడ్ బోటు, ఇలాగా చాలా ఉన్నాయన్నమాట. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజింగ్ ఉంది. నార్మల్ బోట్ ఉంటుంది కదా, Budda statue దగ్గరికి తీసుకెళ్ళేది, అదైతే 100 రూపీస్ పెద్దవాళ్ళకి, చిల్డ్రన్కి అయితే 50 రూపీస్. స్పీడ్ బోట్ అయితే 500, నెక్స్ట్ అలాగా ఫ్యామిలీది అయితే 700, ఇలా ప్రైజింగ్ ఉన్నాయండి. అవి ప్రైజింగ్ కూడా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, మొత్తం డీటెయిల్గా ఉన్నాయన్నమాట. 500, 700. నెక్స్ట్ డ్యాన్స్ బోట్ ఉంది. డ్యాన్స్ బోట్లో అయితే కొంతమంది ఉన్నారు, వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. సో మనం వెళ్ళే ఆన్ the వేలో ఇంకా Budda statue దగ్గర ఏమీ ఆపరంట, మామూలుగా జస్ట్ ఒక రౌండ్ అలాగా తిప్పుకొని వస్తారని చెప్పారు. నాకైతే ఇక్కడ క్రౌడ్ చూసిన తర్వాత ఎక్కడం అవసరం అనిపించింది. బట్ ఒక్క బోట్ వచ్చిందంటే బోట్కి వచ్చేసి 50 to 100 members ఈజీగా ఎక్కేస్తున్నారు. సో అన్ని బోట్స్ వస్తున్నాయి, అంతమంది జనానికి కూడా ఉన్నాయన్నమాట. ఆ వెనుక బంగీ జంప్ ఇలా చాలా ఉన్నాయి. ఇంకా
3 ఇయర్స్ లోపు కిడ్స్కి అయితే టికెట్ అవసరం లేదండి. ఇంకా టికెట్ తీసుకున్న తర్వాత ఇంకా సైడ్ నుంచి అట్లా లోపలికి వెళ్ళాలన్నమాట. ర్యాంప్లా ఉంటుంది. ఇక్కడ కూడా క్యూ ఉంటుందండి. అయితే ఒక బోట్కి అప్పటికి సరిపోయారనమాట. మళ్ళీ నెక్స్ట్ బోట్కి వెళ్ళాము. సో ఇక్కడ కూడా నియర్లీ ఒక 60 మెంబర్స్ అయితే ఈజీగా పడతారండి బోట్కి వచ్చేసి. నాకైతే ఇక్కడ వెయిట్ చేసేటప్పుడు కూడా లిటరల్లీ ఆ స్మెల్కి వామిటింగ్ సెన్సేషన్ వచ్చిందనమాట.
అంత స్మెల్ వస్తున్నాయి. అఫ్కోర్స్ డ్రైనేజ్ వాటర్ కదా, స్మెల్ వస్తూనే ఉంటాయి. అండ్ నాకైతే డబ్బులు ఇచ్చి కాలువలో తిరిగామా అన్నట్లు అనిపించింది. సో ఇంకెవరైనా Hyderabad వాళ్ళు చూస్తే తిట్టుకుంటారేమో కానీ, బట్ నాకైతే అలానే అనిపించిందండి. అంత స్మెల్ వస్తుంటే ఆ స్మెల్లోనే తిరుగుతున్నాము. అది మనకి మామూలుగా సైడ్ రోడ్డు మీద నడుస్తుంటేనే డ్రైనేజ్ ఏదైనా స్మెల్ వస్తే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాం. అలాంటిది మనీ ఇచ్చి మరీ Drainageలో తిరుగుతున్నామా అన్నట్లే అనిపించింది నాకైతే. కాకపోతే పిల్లలు ఎంజాయ్ చేస్తారన్నట్లు వచ్చాను కానీ ఇంకొకసారి అయితే ఎవరిని అయితే నేనైతే రికమెండ్ చేయను అండ్ తీసుకురాను కూడా. అంత స్మెల్ అనిపించినాయి. దానిలో తిరిగేదేంటి, దానికంటే మనకి ఎక్కడికైనా బీచ్కి వెళ్ళటం బెస్ట్, లేకపోతే నార్మల్ రివర్ అలా boatingకి వెళ్ళటం నయం. కానీ ఈ స్మెల్లో మరి జనం కూడా ఎంతమంది ఉన్నారంటే అంత ఉన్నారు, ఏంటా అనిపించింది. అండ్ వాటర్ని కూడా బిజినెస్ చేసి అండ్ టూరిజంగా ఇలా చేశారే అనిపించింది నాకైతే.
డ్రైనేజ్
ఇంకా ఎవరైనా Hyderabad వాళ్ళు ఉంటే తిట్టుకోకండి నన్నైతే, బట్ ఫ్రాంక్గా మాట్లాడుకుంటే మాత్రం అసలు చాలా వరస్ట్గా ఉంది. నాకొక్కదానికే కాదండి, అక్కడ చాలామంది కూడా అంటుంటే కూడా విన్నాను నేను. అండ్ చాలామంది Hyderabad వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలుసు కదా. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇదంతా ఒక పార్ట్లేండి. నెక్స్ట్ boating విషయానికి వస్తే boating కానీ ఇవన్నీ అంతే బాగున్నాయి. బోట్స్ అయితే చాలా ఉన్నాయి. వెళ్ళగానే అక్కడ వదిలిపెడతారు. వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ వేరే బోట్ ఎక్కేసైనా రావచ్చు, ఏ బోట్ అయినా ఎక్కేసేయచ్చు. మనం వచ్చిన బోటే ఎక్కాలని లేదు, మనల్ని డ్రాప్ చేస్తుంది. మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు అక్కడ. మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు మళ్ళీ ఏదో ఒక బోట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు. అండ్ ఫ్లాగ్ చూసారా, బాగా కనిపిస్తుంది కదా. మేము ఎప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉంటామండి Tankbundకి. బట్ పీపుల్ ప్లాజా ఉంటుంది కదా అటు సైడ్ అనమాట. అక్కడ చాలా ఉంటుంది ఆ గ్రౌండ్, అలాగా ఆ గ్రౌండ్కి ఇటు లాస్ట్ వైపు ఇటువైపు కూర్చుంటాము. సో అంత స్మెల్ రాదు అండ్ చాలా డిస్టెన్స్లో ఉంటుంది కదా. ఈవినింగ్ టైం కొంచెం పార్క్ లాగా కూడా ఉంటుంది అక్కడ, కొంచెం చల్లగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదైనా స్నాక్స్ తింటూ అలా ఎంజాయ్ చేయొచ్చు. అంబేద్కర్ స్టాట్యూ చూసారా, బాగా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇటు వచ్చేసి సచివాలయం అనమాట. సచివాలయం కూడా బాగా కనిపిస్తూ ఉంది. బోట్లో అయితే ఒక 15 మినిట్స్ పట్టిద్దండి దగ్గరికి వెళ్ళడానికి. చూడ్డానికి దగ్గరే అన్నట్లు అనిపిస్తుంది కానీ వెళ్ళేటప్పటికి వాళ్ళు టర్న్ తీసుకొని ఇలాగ అదంతా టైం పడుతుంది అనమాట. స్టాట్యూ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా రీచ్ అయిన తర్వాత ఇలా వాల్స్కి చూసారా, వాల్స్కి కూడా డీటెయిలింగ్గా ఉందన్నమాట డిజైన్స్ ఇవన్నీ. ఇంకా స్టాట్యూ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ అయితే ఎక్కువ గ్యాప్ ఉంటుందన్నమాట. మొత్తం చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలామంది పడతారు. వెనక జస్ట్ కొంచెమే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. నెక్స్ట్ ఇలాగ సైడ్ నుంచి వెళ్తుంటే ఇక్కడ ఫ్రంట్ వ్యూ, సైడ్ వ్యూ ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. మొత్తం కూడా ఇలాగ సైడ్ ఇలాగ వాల్స్కి అన్నిటికీ డిజైన్ ఉంటుందండి.
అన్నీ అయితే చాలా డీటెయిలింగ్గా ఉన్నాయి డిజైన్స్ అవన్నీ. ఇదైతే ఇంకా ఫ్రంట్ అండి. సో చూసారు కదా, చాలా స్పేస్ ఉంటుంది అనమాట. ఇదైతే ఫ్రంట్ వ్యూ అనమాట. చూసారు కదా, చాలా పెద్దగా కనిపిస్తుంది కూడా. దగ్గరకు వెళ్తే ఇంకా అసలు చాలా పెద్దగా అనిపించింది. దూరం నుంచి చూస్తే కొంచెం చిన్నగా అనిపించింది, కానీ దగ్గర నుంచి అయితే చాలా పెద్దగా అనిపించింది. ఇక్కడికి వస్తే ఇంకా అందరూ ఫోటోగ్రాఫర్స్ అయిపోతారనమాట. ఇంకా అందరూ అలాగా చాలామంది ప్రతి ఒక్కరు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. తీసుకున్న తర్వాత అండ్ మనకి కాపీస్ కూడా ఇస్తారండి. ఫొటోస్ తీస్తే వెంటనే ఇస్తారు కదా, అలాగనమాట. అట్లా కూడా ఇస్తున్నారు. ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది అనమాట. అండ్ గాలి కూడా చల్లగా బాగా వచ్చింది. క్లైమేట్ కూడా కొంచెం క్లౌడీగా వచ్చేసింది అనమాట అప్పటికప్పుడు. ఈ ప్లేస్లో అయితే బాగా చల్లగా అనిపించిందండి. అండ్ ఏదో కొంచెం ప్లెజెంట్ ఫీలింగ్ అనిపించింది నాకైతే. మేము తర్వాత కొంచెం ఫోటో దిగి చాలాసేపు అలానే కూర్చున్నాం అనమాట. నైట్ అవుతుందేమో కొంచెం లైటింగ్లో కూడా చూద్దామనేసి. బట్ అప్పటికే కొంచెం క్లైమేట్ చేంజ్ అయిపోయి చిన్నగా వర్షం వస్తుంది. సో అందుకని ఇంకా మేము బోట్ ఎక్కేసామన్నమాట. బోట్ కానీ చాలా లేట్ వచ్చిందండి. ఆల్రెడీ అంతకు ముందు వచ్చిన బోట్స్ వేరే వైపు పంపించారనమాట. కొంచెం లేట్ అయింది. బోట్ దగ్గర నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ బోట్ కోసం వెయిట్ చేసాము. అండ్ ఈవినింగ్ లైట్స్లో బాగా కనిపిస్తుంది కదా సచివాలయం అయితే. ఒక ఏదో మహల్ ఉన్నట్టే అనిపిస్తుంది, చాలా బాగుంది. నైట్ వ్యూ అయితే చాలా బాగుందండి. సో మొత్తం చుట్టూ లైట్స్, మధ్యలో వాటర్ మధ్యలో కూడా అలాగా లైట్స్ కనిపిస్తూ అలా బాగుందన్నమాట. ఇంకా అలాగ మొత్తం ఇటు సచివాలయము, అక్కడైతే పైన టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే అనమాట బిర్లా మందిర్. బిర్లా మందిర్ కూడా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ టైంలో బిర్లా మందిర్ నుంచి కూడా ఇటువైపు వ్యూ బాగా కనిపిస్తుందండి. సో tank bund కానీ ఇలాగ సైడ్ ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ ల్యాంప్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. మేము రిటర్న్ అయిన తర్వాత అక్కడ లైట్స్ ఆన్ చేశారండి. సో చూసారు కదా లైట్ ఫోకస్ ఇవన్నీ సైడ్ డిస్కో లైట్స్ లాగా అరేంజ్ చేశారనమాట. స్టాట్యూ మీద పడేలాగా అలా సైడ్ పడేలాగా అలాగ ఉన్నాయన్నమాట. ఇంకా బోట్లో అయితే అసలు ఫుల్ ఖాళీ లేదనమాట, అంత రష్ ఉంది. నుంచోనే వచ్చేసాము. ఇలా బర్డ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. I think fishes కోసమే వచ్చినట్లున్నాయి. అయితే నేనైతే ఇవి రాబందులు కానీ లేకపోతే గద్దలేమో అనుకున్నాను. కాకులు అయితే అసలు కాదండి. మా హస్బెండ్ గబ్బిలాలేమో అని చెప్పి అన్నారు. నెక్స్ట్ బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడే ఫిష్ స్పా ఉందన్నమాట పక్కనే. సరే ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పేసి ట్రై చేశాను. ఫస్ట్ అయితే లెగ్స్ పెట్టగానే నాకైతే అసలు లిటరల్లీ భయం వేసింది. ఆ ఫిషెస్ వచ్చి టచ్ చేస్తే అదొక ఫీలింగ్ అనమాట. ఇంకా అస్సలు ఉంచుకోలేకపోయాను. ఒక 5 టైమ్స్ అలా పెట్టడం తీయటం అలానే చేసి ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి మా హస్బెండ్ని నువ్వు కూర్చో అని చెప్పి అన్నాను. ఏం కాదంటే ఫస్ట్ అట్లనే అనిపిస్తుంది అది ఇది అన్నారు. సరే అని చెప్పేసి ట్రై చేశాను. కొంతసేపు ఉన్న తర్వాత బాగానే ఉంది, కానీ మధ్యలో ఫిషెస్ వచ్చి భలే కొరుకుతూ ఉన్నాయి. ఇది కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి, నాకైతే బాగా అనిపించింది. ఫస్ట్ అయితే మాత్రం లిటరలీ చాలా భయం వేసింది. ఇంకా బయటకు వచ్చేసామండి, అప్పటికే 7:30 అయిపోయింది అనమాట. ఇక్కడ కాన్వర్సేషన్ వినండి ఒకసారి.
20 రూపీసా?
10 కదా భయ్యా, 10 కో నయా 10 రూపీస్.
విన్నారు కదా, నేను 10 రూపీస్కి అడిగాను, ఆయన 20 చెప్పారు. సో అయితే వద్దులే అనుకున్నాం. సరే వెళ్ళిన తర్వాత కొంచెం సరేలే అని చెప్పేసి 20 రూపీస్ తీసుకుందాం అని చెప్పేసి పిలిచామన్నమాట. పిలిచి మనీ ఇచ్చి బెలూన్స్ తీసుకునేటప్పుడు అప్పుడు 40 రూపీసే ఇచ్చాడు రిటర్ను. అదేంటి 20 రూపీస్ కదా అంటే కాదు 30 అన్నాడు. అదేంటి మీరు చెప్పింది 20 రూపీస్, మేము 10కి అడిగామంటే కాదు అది ఇది అని చెప్పేసి అన్నాడు. ఇంకా వద్దులే అని చెప్పేసి పంపించేశాము. అసలు ఎలా మోసం చేస్తారా అనిపించింది. అండ్ ఇంకా స్ట్రీట్ వెండర్స్ దగ్గర అసలు ఇలాంటివి చేయకూడదులే అని చెప్పేసి ఒక్కొక్కసారి కాంప్రమైజ్ అయినా కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే ఒక్కొక్కసారి చాలా కోపం వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ బెలూన్స్ ఉన్నాయి కదా, ఇవైతే 120 రూపీస్ అని చెప్పారు. అప్పుడు చిన్నప్పుడు 10 రూపీస్ 20 రూపీస్కి వచ్చాయి, ఇప్పుడు ఏది పట్టినా కానీ ఇంతే ఉంటున్నాయి అనిపించింది. స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా ఉందండి ఇక్కడ. నెక్స్ట్ ఇంకా మేము ఇక్కడైతే ఏం తీసుకోలేదు, చాలా రష్ ఉన్నారని చెప్పేసి. నెక్స్ట్ ఇలా పిస్తా హౌస్కి వెళ్ళామన్నమాట. పిల్లల కోసం స్టార్టర్స్ అని ఇలాగ ఆర్డర్ చేసాము. లాలీపాప్ తీసుకున్నామండి. లాలీపాప్ తీసుకుంటే అది డ్రైగా రాలేదన్నమాట, వెట్ వచ్చేసింది. సో మాకు డ్రైగా కావాలంటే డ్రమ్ స్టిక్ అన్నారు. సరే డ్రమ్ స్టిక్ ఆర్డర్ చేసాము. అయితే ఒక్కటి కూడా టేస్ట్ లేదనమాట. సూప్ తాగిన ఏది బిర్యానీ కానీ జాఫ్రానీ బిర్యానీ చాలా బాగుంటుంది, అది కూడా బాగాలేదు. అండ్ సర్వీస్ కూడా నాకు ఎందుకు అస్సలు నచ్చలేదనమాట. ఈ ఫ్లవర్ అయితే బాగా నచ్చింది. ఇంకా బిల్లు మాత్రం స్టార్టర్ ఒక్కొక్కటి వచ్చేసి 500 అనమాట, 499. ఓకే ప్రైస్ ఉన్నా కానీ టేస్ట్ బాగుంటే కొంచెం ఇబ్బంది అనిపించదు కదా, అలాంటిది అసలు టేస్ట్ కూడా ఏది బాగాలేదనమాట. ఎప్పుడు ఇప్పుడు 3 టైమ్స్ వచ్చాము, ఎప్పుడు అనుకుంటూ ఉంటామన్నమాట ఇంకా రావద్దు అని చెప్పేసి. బట్ దగ్గరలో ఉంది కదా కొంచెం అన్నట్లు దీనికే వచ్చేస్తూ ఉంటాం. ఇది వచ్చేసి సికింద్రాబాద్ పిస్తా హౌస్ అనమాట. That's all for the video అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.